ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులు అందరికి కూడా పేరు పేరున లక్ష్మీదేవిపల్లి ఆదివాసీ సమాజం పక్షాన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గత 3-4 రోజులుగా ఏదైతే లక్ష్మీదేవిపల్లి మండలం లోతువాగు గ్రామం మోకాళ్ళ గుంపులో ఉన్నటువంటి పట్టాభూమి, పడిగ పాపయ్య గారి పట్టాభూమి ఏదైతే ఉందో సర్వే నెంబర్ 17/56, 17/57, ఈ రెండు సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఎకరం 30 కుంటల భూమి నాది అంటూ లోతువాగు గ్రామానికి చెందినటువంటి మాజీ సర్పంచ్ గారు పడిగ ప్రశాంత్ నాది అంటూ, పడిగ పాపయ్య గారికి నేనే ఏకైక వారసుని అంటూ నా పట్టాభూమిని పూనెం శ్రీనివాస్ అనేటువంటి నేను తనపై దౌర్జన్యం చేస్తూ ఆ భూమిని దౌర్జన్యంగా స్వాధీనం చేసుకుంటానని అని వివిధ పత్రికల్లో, సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేయడం జరిగింది. ఆ ప్రచారము అబద్ధం అని నిరూపించడానికే ఇప్పుడు ఈ యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. పడిగ ప్రశాంత్ గారు చెప్పిన దాంట్లో పడిగ పాపయ్య గారి వారసుడు అని ఆయన ఒక మాట చెప్పడం జరిగింది. అది ముమ్మాటికి అబద్ధం. లక్ష్మీదేవిపల్లిలో ఉన్నటువంటి మోకాళ్ళ గుంపు, మాదిగపోలు, పడిగ గుంపు, సుబ్బమ్మ గుంపు, లోతువాగు, పాత లక్ష్మీదేవిపల్లి ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి సుమారు 500 ఆదివాసీ కుటుంబాలకు తరతరాలుగా 1950 నుంచి జీవిస్తున్నటువంటి ఆదివాసీ కుటుంబాలందరికీ కూడా తెలుసు. పడిగ పాపయ్య గారికి ఐదుగురు సంతానం. ఆ ఐదుగురిలో పడిగ జానయ్య, పడిగ ఆదినారాయణ, పడిగ ఆదమ్మ, పడిగ చుక్కమ్మ, పడిగ పద్మ, ఈ ఐదుగురు అతనికి సంతానము. ఈ ఐదుగురిలో పడిగ పాపయ్య, అతని భార్య, మిగిలిన నలుగురు సంతానం కూడా అందరూ గత 5-6 సంవత్సరాల క్రితం మరణించడం జరిగింది వివిధ కారణాలతో. పడిగ పాపయ్య గారికి ఉన్న ఏకైక వారసురాలు తాటి పద్మ అలియాస్ పడిగ పద్మ. ఇలా పుట్టింటి పేరు పడిగ పద్మ. ఈమె తాటి ప్రసాద్ అనేటువంటి ఈ వ్యక్తిని పెళ్లి చేసుకొని ఇదే గంటందొర కాలనీలో జీవిస్తూ ఉన్నారు.
ఏదైతే ఈ పడిగ పాపయ్యకి సంబంధించినటువంటి భూములు నేను వారసత్వంగా నాకు వస్తాయని వివిధ పత్రికల్లో ఆ విషయాలను తెలుసుకొని ఆమె స్పందించి దీన్ని, ఈ అబద్ధాన్ని నిజం చేయకూడదనే ఉద్దేశంతో పడిగ పద్మ కూడా మా దగ్గర రావడం జరిగింది. ఇందులో పడిగ పాపయ్య గారు, ఆయన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గతంలో 2004వ సంవత్సరంలోనే వాళ్ళందరూ కుటుంబ సభ్యులందరూ ఉండగా ఈ భూమిని గలిగ బాబురావు అనే వ్యక్తికి వాళ్ళు అమ్మడం జరిగింది. గలిగ బాబురావు గారు ఆ రోజుల్లోనే ఇక్కడ అరుణోదయ డ్రైవింగ్ స్కూల్ కడదామని చెప్పి వాళ్ళు కొన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి లోతువాగులో విభిన్నమైనటువంటి ఏజెన్సీ చట్టాలు, రిజర్వ్ ఫారెస్ట్ చట్టాలు, కొన్ని లొసుగుల కారణంగా వాళ్ళు ఇక్కడ ఆ ఏర్పాటు ఆ రోజు చేసుకోలేకపోయారు. ఆ తర్వాత కొంతకాలం తర్వాత 2013వ సంవత్సరంలో గలిగ బాబురావు గారు సోలం రామయ్య గారు అనే ఇంకో వ్యక్తికి దీన్ని అమ్మడం జరిగింది. 2018వ సంవత్సరంలో సోలం రామయ్య గారి దగ్గర నుంచి నేను, అంటే పూనెం శ్రీనివాస్ అనే నేను, నా భార్య చింతా నాగమణి, మేమిద్దరం కూడా సంయుక్తంగా ఈ భూమిని కొనుగోలు చేయడం జరిగింది. ఆ రోజుల్లో ఈ భూములకు సంబంధించినటువంటి ఏజెన్సీ చట్టాలు, రిజర్వ్ ఫారెస్ట్ చట్టాల వల్ల ఇక్కడ బతకడానికి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి కొంతమంది నాన్ ట్రైబల్స్ వాళ్ళ ఇబ్బందులన్నీ మాకు చెప్పుకొని, మేము ఇక్కడ జీవించడానికి చాలా ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఈ ఆటంకాలని పూనెం శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి కొంత ఏదో ఒక అండతో నివారిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ భూమిని మేము హ్యాండిల్ చేయలేము, మాకు వద్దని చెప్పి ఆ రోజు నాకు వాళ్ళు బలవంతంగా నాకు అప్పచెప్తే నేను కొనుగోలు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి నేటి వరకు కూడా ఈ భూమికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వాళ్లకు మాకు 1956లో ఇచ్చినటువంటి పట్టాల్ని ఆసరాగా చేసుకొని, పడిగ పాపాయి దగ్గర నుంచి మేము కొనుగోలు చేసుకున్నటువంటి కాగితాలను ఆసరాగా చేసుకొని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారిని కన్విన్స్ చేస్తూ ఇక్కడ మేము ఇల్లు కూడా కట్టుకోవడం జరిగింది. ఆ క్రమంలో పలుమార్లు అటవీ శాఖకు చెందినటువంటి అధికారులు మా ఇల్లు కూల్చడం జరిగింది. పలు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులకు మేము రిప్లై ఇవ్వడం కూడా జరిగింది. నానా ఇబ్బందులు పడి, ఎన్నో కష్టాలు కోర్చి, ఎంతో ఖర్చు పెట్టుకొని, ఎన్నో ఇబ్బందులు పడి ఇల్లు నిర్మించుకొని భూములు నేటి వరకు కూడా మేము కాపాడుకున్నాం.
ఈ ప్రాసెస్ అంతా గత 4-5 సంవత్సరాల క్రితం నుండే జరుగుతూ ఉంది. ఈ 4-5 ఏళ్ల క్రితము ఈ లోతువాగు గ్రామానికి సర్పంచ్గా పడిగ ప్రశాంత్ అనే వ్యక్తే ఇక్కడ సర్పంచ్గా పదవి బాధ్యతలు నిర్వహించడం జరిగింది. మరి ఇదే పడిగ ప్రశాంత్ గారు పదవిలో ఉన్నప్పుడే, ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడే మేము ఈ కన్స్ట్రక్షన్స్, ఈ నిర్మాణాలు చేసుకున్నాం. ఆయన పదవిలో ఉండగా ఏ రోజు ఈ నిర్మాణాలని నావి అంటూ మాకు నోటీసు పంచాయతీ నుంచి ఇవ్వడం జరగలేదు. ఆయన వచ్చి స్వయంగా మమ్మల్ని అడ్డుకోవడం జరగలేదు. పైపెచ్చు ఫారెస్ట్ వాళ్ళు మమ్మల్ని ఇబ్బందులు పెడతా ఉంటే చూసి చూడనట్టే ఉన్నాడు. ఏ రోజు ఫారెస్ట్ వాళ్ళకు కూడా అడ్డు చెప్పలేదు. ఫారెస్ట్ వాళ్ళతో కొట్లాడింది మేము. మాకు ఎటువంటి సహాయం చేయని పడిగ ప్రశాంత్ మా నిర్మాణాన్ని ఆ రోజు ఏ రోజు పదవిలో ఉండగా ఏ రోజు అడ్డుకోలేనటువంటి పడిగ ప్రశాంత్ గారు మేము నిర్మాణాలు చేసుకొని భూమిని కాపాడుకొని ఈరోజు ఒక మంచి పొజిషన్లోకి వచ్చిన తర్వాత ఈ భూమికి వారసుని నేను, నా సంతకాలు లేవు, మీరు ఎలా కొనుగోలు చేస్తారు, నాకు వాటా కావాలని చెప్పి నానా ఇబ్బందులు పెడుతూ నాపై దుష్ప్రచారం, దొంగే దొంగ అని అరుస్తున్నట్టుగా కేవలం ఇంటి పేరు పడిగ అనేటువంటి ఇంటి పేరుని ఆసరా చేసుకొని పడిగ పాపయ్యకి పడిగ ప్రశాంత్కి ఎలాంటి సంబంధం లేకపోయినా ఎర్రచీర కట్టుకున్నదల్లా నా భార్యే అనే చందంగా నేనే వారసులు అంటారు. వారసుల్ని మీ ముందే పెట్టాను. ఈ తాటి పద్మ అనేటామ పడిగ పాపయ్య గారు వారసురాలు. నిజానికి ఈవిడకి ఎలాంటి ఈ విషయాలు ఏం తెలియదు. అయినప్పటికీ కూడా ఆమె స్పందించి రావడం సంతోషించదగ్గ విషయము. దయచేసి పడిగ ప్రశాంత్ గారు ఏదైతే ఆయన పదవిలో ఉన్నప్పుడు ఎలాంటి మాకు సహాయం చేయకుండా కొన్ని చెడు అలవాట్లకు, దుర్వ్యసనాలకు బానిసై పదవి బాధ్యతలను కూడా సక్రమంగా నిర్వహించకుండా వివిధ ఫోక్సో లాంటి కేసుల్లో ఇరుక్కొని తన పదవిని కూడా పోగొట్టుకొని, అవమానకర రీతిలో పోగొట్టుకొని మా లక్ష్మీదేవిపల్లి ఆదివాసీ సమాజానికి ఒక తీరని మాయని మచ్చలాగా ఒక పదవి, బాధ్యత గల పదవిలో ఉంటూ పోక్సో కేసులో తన మీద వేయించుకొని ఆదివాసీ సమాజానికి ఒక మాయని మచ్చలాగా ఆయన ఏర్పడింది. ఆయనకు తోడుగా, ఈ పడిగ ప్రశాంత్ అనే వ్యక్తికి తోడుగా ఇటీవల కాలంలో ఇక్కడ ఎల్టీఆర్ కేసులతో లక్ష్మీదేవిపల్లిలో ఉండేటువంటి ఏజెన్సీ రిజర్వ్ ఫారెస్ట్ చట్టాలను, అందులో ఉన్నటువంటి లోపాలను ఆసరాగా చేసుకొని ఎల్టీఆర్ కేసులు బనాయించి నాన్ ట్రైబల్స్ని, ట్రైబల్స్ని భయభ్రాంతులకు గురి చేస్తూ బ్లాక్ మెయిలర్గా నిలిచినటువంటి లక్ష్మీదేవిపల్లిలో రౌడీ షీటర్ అయ్యి ఉన్నటువంటి ఎలకం రామకృష్ణ అనేటువంటి ఒక వ్యక్తి పడిగ ప్రశాంత్తో కుమ్మక్కయ్యి ఇక్కడ ఉన్నటువంటి శాంతిగా, సుఖంగా, కలుపుగోలుగా, ఐకమత్యంగా జీవించేటువంటి ఆదివాసీల మధ్య చిచ్చు రేపి పైనుండి తమాషాలు చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మరి ఇదే పడిగ ప్రశాంత్, ఎలకం రామకృష్ణ అనేటువంటి వ్యక్తులు ఇద్దరు కూడా గతంలో పడిగ గుంపు లోతువాగులో ఉన్నటువంటి మా ఆదివాసీల ఆరాధ్య దైవం శ్రీ సమ్మక్క సారలమ్మ తల్లి సంబంధించినటువంటి దేవస్థానం భూమిని కబ్జా చేసిన క్రమంలో 4 సంవత్సరాల క్రితం దాన్ని గట్టిగా ఎదుర్కొని భక్తులందరూ ఏకమై ఆ యొక్క దేవాలయ స్థలాన్ని మేము మళ్ళా దేవస్థానానికి అప్పచెప్పడం జరిగింది. ఈ ఎలకం రామకృష్ణ అనే వ్యక్తి గంటందర కాలనీలో అంగన్వాడీ స్థలాన్ని కబ్జా చేసి డ్రైవర్స్ కాలనీలో అమాయక ఆదివాసులతో ఇళ్ల గుడిసెలు లేపించి వాళ్ళ దగ్గర భారీ వసూళ్లు పాల్పడ్డ క్రమంలో ఆ అక్రమాల్ని నేను స్వయంగా అడ్డుకొని అంగన్వాడీ స్థలాన్ని అంగన్వాడీ కేటాయించి బిల్డింగ్ కట్టించడం జరిగింది. డ్రైవర్స్ కాలనీ ఉన్నటువంటి పేదలందరికీ కూడా, నష్టపోయిన పేదలందరికీ కూడా ఇదే జయశంకర్ కాలనీలో ఇల్లు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా పడిగ ప్రశాంత్, ఎలకం రామకృష్ణ వీరిద్దరూ చేస్తున్నటువంటి అక్రమాలకు అడ్డుగా నిలిచాననేటువంటి నాపై కోపంతో, కక్షతో, ద్వేషంతో రాజకీయంగా నేను ఎదుగుతున్నాను, భవిష్యత్తులో ఉన్నత పదవులు అధిరోహించేటువంటి అవకాశం ఉందనే విషయాన్ని తెలుసుకొని నా మీద కక్ష సాధింపు చర్యల్లో భాగంగా నన్ను టార్గెట్ చేస్తూ నాపై అబద్ధాలు, అసత్యాలు ప్రచారం చేస్తూ నన్ను బదనాం చేసేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వాటిని ఖచ్చితంగా వాళ్ళు ఇప్పటికైనా ఆపి సత్యంలోకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులకు, బాధితులకు ఏదైతే లోతువాగు ప్రాంతంలో agency, reserve forest, forest and revenue ఈ రెండు శాఖల మధ్య కొంత సమన్వయ లోపంతో హద్దుల వివాదం ఏర్పడి జరిగినటువంటి ఈ బాధితుల పక్షాన నిలబడి బాధితులకు న్యాయం చేయాలి తప్ప ఆ వివాదాన్ని ఆసరాగా చేసుకొని వాళ్ళ సొంత జేబులు నింపుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాటికి ఖచ్చితంగా నిలుపుదల చేయాలి. మేము మాత్రం ఇది రిజర్వ్ ఫారెస్ట్ అంటే కనుక ఒప్పుకోము. ఎందుకంటే 1956 నుంచి మేము ఇక్కడ నివసిస్తూ ఉన్నాం, మాకు పట్టాలు ఉన్నాయి. 2014-19 సీజన్లో ఇవి రద్దు కావడం జరిగింది, వాస్తవం, రద్దు అయింది కూడా నిజమే. కానీ రిజర్వ్ ఫారెస్ట్ అయినప్పటికీ కూడా మాకు ROFR పట్టా ఇవ్వాలి, దానికి కూడా మేము అర్హులమే. కాబట్టి ప్రభుత్వం కూడా తక్షణం స్పందించి మాకు పట్టాలు, రద్దయిన పట్టాలని పునరుద్ధరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇవన్నీ ఏదైతే ఇప్పుడు మీ ముందు ఉంచానో పత్రికా విలేకరులకి, అవన్నీ కూడా అక్షర సత్యాలు. వీటిని తూచా తప్పకుండా, అక్షరం పొల్లుపోకుండా ఇవన్నీ ప్రజలకు తెలియజేసే విధంగా మీ పత్రికా విలేకరులందరూ ఖచ్చితంగా మాకు సహకరించాలని మీకు మనస్ఫూర్తిగా శిరస్సు వంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తాము.